నమస్తే, welcome to 4Sides TV News Blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాకు కొత్త కలెక్టర్, ఇవాళ బాధ్యతలు స్వీకరించనున్న మనోజ్ కుమార్. అంబర్పేట్ ఔటర్ రింగ్ రోడ్డులో పోలీసులు కాల్పులు, దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో చర్య. శ్రీవారి సేవలో టాటా గ్రూప్ చైర్మన్, అభిషేక సేవలో స్వామిని సందర్శించుకున్న చంద్రశేఖరన్. మసకపల్లి గ్రామంలో జోరుగా సాగుతున్న ఇసుక మాఫియా, సుమారు 100కు పైగా లారీలతో దందా. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్గా రావిరాల మనోజ్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ విద్యాభ్యాసమంతా విజయవాడలోనే జరిగింది. మనోజ్ కుమార్ గతంలో రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్గా, కాకినాడ నగర పాలక సంస్థ కమిషనర్గా, విజయనగరం జాయింట్ కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. జిల్లాను అన్ని రంగాల్లో పురోగతి దిశగా నడిచేలా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. హైదరాబాద్ శివారులోని పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డులో నల్గొండ పోలీసులు కాల్పులు జరిపారు. దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి పాల్పడ్డారు. దీంతో కాల్పులు జరిపినట్లు పోలీసులు వెల్లడించారు. ఒక రౌండ్ గాల్లోకి తుపాకులు కాల్చినట్లు పేర్కొన్నారు. అనంతరం ఇద్దరు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకుని నల్గొండకు తరలించారు. టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం అభిషేక సేవలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వాదం అందించగా టీడీపీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం పరిధిలోని మసకపల్లి గ్రామంలో ఇసుక మాఫియా జోరుగా సాగుతోంది. నదీ పరివాహక ప్రాంతంలో గోదావరి మధ్యలో సుమారుగా 100కు పైగా లారీలతో యథేచ్ఛగా అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. లారీలకు ఎగుమతి చేస్తూ దళారులు అక్రమంగా సంపాదిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. వర్షాకాలం నేపథ్యంలో డెంగ్యూ వ్యాధిపై బండ్లగూడ జాగిర్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ శరత్చంద్ర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దోమల సంతతి పెరగకుండా ఇంటి చుట్టూ తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తూ ఈ ర్యాలీ కొనసాగింది.
అనే దోమ కాటుతో మెదడు వాపు అను రోగమొచ్చును. టైగర్ దోమే కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము. జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా.
మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ఇచ్చిన అబద్దపు హామీలను నమ్మి ప్రజలు ఓట్లు వేశారని మాజీ మంత్రి శ్రీనివాసగౌడ్ విమర్శించారు. ప్రజలు జరిగిన పొరపాటును ఇప్పుడు గుర్తిస్తారని ఆయన తెలిపారు. పార్టీ కార్యాలయంలో జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు పదవీ విరమణ సందర్భంగా వారిని సన్మానించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పొరపాట్లను సరిచేసుకుని ముందుకు వెళతామని ఆయన అన్నారు.
మహబూబ్నగర్ మండల ఎంపీపీ విలాసి గారిని సన్మానిస్తూ ఉన్నారు. జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులుగా చేయడం జరిగింది. ఆ తర్వాత సుమిత్ర మనోహర్ నాయక్ గారు, నాయక్ గారిని మంత్రి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు సన్మానిస్తారు.
నవీన్ కుమార్ రెడ్డి గారికి ఘనంగా అందరి మధ్యలో సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందరు సపోర్ట్లతోటి అన్న ఘనంగా, ఎందుకంటే ఒకే ఒకే ఎమ్మెల్సీ మనకు ఇప్పుడు గెలవడం ఇంత దాంట్లో కాబట్టి అందరినీ కోరుకుంటా ఉన్నాం.
ఓటమికి కారణము ఎవరు కాదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు ఆలోచన చేసి నేను చెప్పిన మాట వాస్తవం కాదా అని. మా వెంకటేష్ మా సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్, అనేక ఉద్యమాలు తిరిగాం. నేను చెప్పిన విషయం వాస్తవంగా కాదా అని చూడండి. ఓటమికి కారణం ఎవరు కాదు, కారణం ఒకటే, అబద్ధపు ప్రచారాలు. అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయి ఓటేసింది తప్ప ఏదో వస్తుందని ఆశతో పేదవాళ్ళు ఇంతకన్నా బాగా దొరుకుతుంది కదా, ఇంత వచ్చింది ఇంకెక్కువ వస్తుందని ఆశతో తెలియక భ్రమలో మోసపోయి ఓటేసింది తప్ప ఇట్లా జరుగుతుంది ఎవరు ఊహించి ఓటు మాత్రం వేయలే. ఈ రకంగా జరుగుతుంది 8 నెలలని తెలిస్తే మాత్రం ఆ పరిస్థితి వచ్చేది కాదు. నేను చెప్పిన దానిలో వాస్తవంగా చూడండి, కాంగ్రెస్ ఓటు వేసిన వాళ్ళని ఎందుకు వేసామని అడగండి. ఒక రైతు ఏం చెప్తాడంటే 15,000 ఇస్తానండి సార్, 15,000 ఇచ్చినప్పుడు మాకు ఇంత బతుకులు ఎక్కువ కదా అని వేసినాం సార్ అని చెప్తారు. మహిళలను అడిగితే ప్రతి మహిళకు 2,500 ఇస్తాను కదా సార్, మరి మాకు ఇంత ఆదాయం అయితే చేసినాం సార్ అంటారు. 200 నుంచి 2,000 చేసిన ఆమె అడిగితే 6,000 చేస్తానని బిడ్డ, 6,000 చేస్తానని చెప్పి చెప్తారు. ఇక రకరకాలుగా చెప్తూ పోతుంటారు. మా యాదవులు అడిగితే డైరెక్ట్ 2 లక్షలు బ్యాంకులు వేస్తామన్నారు, మీరేమో డీడీ కట్టి ఓ బ్యాంకుల చుట్టూ తిరగాలి, ఎప్పుడో వస్తుంది, నెల రోజులు అవుతుంది, వీళ్ళేమో 2 రోజుల్లోనే బ్యాంకులు వేస్తామన్నారు 2 లక్షలు కదా అని చెప్పి మా యాదవులు చెప్తారు. ఇక మా దళితులు అడిగితే మీరు ఊరికి 10 మందికి 20 మందికి ఇస్తున్నారు, వాళ్ళు మొత్తం కూడా బ్యాంక్ అకౌంట్లో పైసలు చేస్తారు అని వాళ్ళు చెప్తారు. బీసీలను అడిగినా, ఎస్సీలను అడిగినా, ఎస్టీలను అడిగినా, మైనార్టీలను అడిగినా, ఏ వర్గాన్ని రైతులను అడిగినా.
యాదాద్రి భువనగిరి జిల్లాలో మంత్రి komati reddy venkata reddy పర్యటించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జాతీయ రహదారులను అభివృద్ధి జిల్లాల్లో 100 కోట్లతో పనులు జరిగినట్లు ఆయన పేర్కొన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ ప్రాంతం తనని ఎంపీగా గెలిపించిందని తెలియజేశారు. వారందరికీ రుణపడి ఉంటానని మంత్రి అన్నారు.
నీళ్లు అసలే వస్తలేవు, నువ్వు ఎట్లన్నా పట్టుబడి శాంక్షన్ చేయాలంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఈఎన్సీతోనే ఎంటబడి రోజు నా ఛాంబర్ పిలిపించుకొని నిన్న మధ్యాహ్నమే ఫైనాన్స్లో దాన్ని 210 కోట్లతో మిషన్ భగీరథ నీళ్లు ఇంకా నెలలోపే టెండర్లు అయితే సెప్టెంబర్ మొదటి వారం, రెండో వారంలో భువనగిరిలో కానీ ఇక్కడ ఆలేరులో ఉన్న చివరి గ్రామం వరకు ప్రతి ఒక్కరు కూడా మిషన్ భగీరథ గోదావరి నీళ్లతో మంచినీళ్ళు తాగే విధంగా 210 కోట్లు నిన్ననే శాంక్షన్ చేపించడం జరిగింది. దాంతోపాటు మిగిలిపోయిన గంధమల్ల రిజర్వాయర్ని రీఎస్టిమేట్ వేపిస్తున్నాం. బస్వాపూర్ని గంధమల్లను కూడా 2 సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. దాన్ని కూడా uttam kumar reddy గారు మన జిల్లాకే చెందినవాడు కాబట్టి దాన్ని కూడా కొత్త రేట్లతో రివైజ్ ఎస్టిమేట్ చేపించి త్వరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నాం. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రోజు ఎందుకు వస్తలేవంటే అప్పుడంటే ప్రతిపక్షం కాబట్టి మీరు పిలవగానే ఊరుకొచ్చేది. ఇప్పుడు అధికారం అంటే మన కోసం కాదు. గంధమల్ల ప్రభుత్వం లేకున్నా అధికారులతో కొట్లాడి, నాతో కొట్లాడి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన మీ అందరినీ కూడా అభినందిస్తూ రాబో కాలంలో మళ్ళా మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికై రావాలని కూడా ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ రోజు జనరల్ బాడీ మీటింగ్ మధ్యలో ఇదే మీటింగ్లో కూర్చున్నాం మనం. మన పార్టీ అధికారం లేదు. అప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సమస్యల మీద మాట్లాడితే కరెంట్ ఏమి అడిగితే సార్ మండలంలో అన్ని ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉన్నది, వోల్టేజ్ ఎక్కువైతే రైతులకు ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక వారం 10 రోజుల్లోనే మీ ముందరనే ఫోన్ చేసి 20 ట్రాన్స్ఫార్మర్లను ఒకటే రోజు ఫిట్ చేయించడం జరిగింది.
సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోని శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో దక్షిణం వైపు 5 అంతస్తుల రాజగోపురంకు మంత్రి uttam kumar reddy శంకుస్థాపన చేశారు. 1,50,00,000తో ముస్లిం కమిటీ హాల్కు కూడా శ్రీకారం చుట్టారు. ఈ దేవాలయం పురాతనమైనదని ఉత్తమ్ అన్నారు. కులమతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు.
మనం ఒక శుభదినంగా గమనించాలి. హుజూర్ నగర్లో క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ పనులు పర్యవేక్షించడం జరిగింది. మేళ్లచెరువు శివాలయానికి రాజగోపురం పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ షాదీఖానా పనులకు కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. రోడ్లు తీసుకొచ్చిన మీ ఉత్తమననే, రైల్వే లైన్ తీసుకొచ్చిన మీ ఉత్తమననే. వేసిన రైల్వే లైన్ ఇప్పుడు డబుల్ లైన్ గా మంజూరు చేయించాం. ఈ Motumarri, Jaggayyapeta, Mellacheruvu, Mattampally, Janpad, Vishnupuram railway line double line గా మంజూరైంది. ఇది డబుల్ లైన్ కూడా తొందరగా పూర్తవుతుంది. ఆ తర్వాత దీని మీద ప్యాసింజర్స్ నడిచే వసతి కూడా ఏర్పడుతుంది.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.